Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, సెప్టెంబర్ ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఐదు. నా దుఃఖాన్ని ఉపయోగించుకుంటూ. ఈనాటి ధ్యానాంశం నా దుఃఖాన్ని ఉపయోగించుకుంటూ. ఈనాటి వాక్య భాగంగా పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడు నుండి ఏడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: గుండె చెదిరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తనలు నూట నలభై ఏడు మూడవ వచనం. నాకు రెండేళ్ల వయసప్పుడు పదిహేనేళ్ల మా అక్క ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. నేను ఎదిగే వయసంతా ఆ దుఃఖపు నీడ నన్ను ఆవరించి ఉంది. నాకు అంతగా గుర్తులేని వారి విషయమై ఇంతగా దుఃఖించడం ఇతరులకు వింతగా అనిపించవచ్చు. నా లేత యవన సంవత్సరాలంతా ఈ లోకంపైన దేవునిపైన ఎప్పుడూ కోపంగా ఉండేదాన్ని. నేను మరలా చర్చికి వెళ్ళడం ప్రారంభించి నా దుఃఖానికి తగిన నిపుణుల విశ్వాసయుక్తమైన సలహాలు తీసుకున్న తర్వాతనే దేవునితో నా సంబంధం మరలా సరైంది. అంత చిన్న వయసులోనే నేను ఎదుర్కొన్న దుఃఖకర పరిస్థితిని సరైన రీతిలో అర్థం చేసుకొని నా జీవితాన్ని నేను సరిగా జీవించడానికి దేవుడు నా సలహాదారుల ద్వారా నాకు సహాయం చేశాడు. నేను హై స్కూల్లో చివరి సంవత్సరం చదువుతున్నప్పుడు నేను కాలేజీలో చేరాలని దేవుడు నన్ను పిలుస్తున్నాడని మొట్టమొదటిసారి నాకు అర్థమైంది. దేవుడు నా కోసం ఉద్దేశించిన మార్గం క్రమక్రమంగా నాకు స్పష్టమైంది. లేత యవనులకు సైకియాట్రిక్ థెరపిస్టుగా పనిచేయడానికి సైకాలజీలో డిగ్రీ పొందడం నాకు ఆవశ్యకమని గ్రహించాను. మా అక్క పడినలాంటి వేదన, ఇబ్బందులు పడుతున్న యవనులకు సహాయం చేయాలని నేను ఆశిస్తున్నాను. నా జీవితంలో ఎక్కువ భాగం నేను భరించిన నా దుఃఖానుభవాన్ని నాలాంటి బాధను ఎదుర్కొంటున్న వారికి సహాయం చేయడానికి వాడుకోవాలని దేవునికి ఒక ప్రణాళిక ఉందని నేను నమ్ముతున్నాను.
నీవు గాని, నీకు తెలిసిన వారు గాని మానసిక సమస్యలతో గాని, ఆత్మహత్య చేసుకోవాలనే తలంపులతో గాని బాధపడుతుంటే దయచేసి మానసిక నిపుణులు మరియు విశ్వాస సలహాదారుల సహాయం తీసుకోమని నేను మిమ్మును కోరుతున్నాను. నేటి ధ్యానం: నేను అనుభవించిన బాధ నేను ఇతరులకు దేవుని ప్రేమను చూపడానికి నన్ను సంసిద్ధం చేస్తుంది. ప్రార్థన. ప్రియ తండ్రి, నీవు మా హృదయంలో ఉన్న గాయాలను స్వస్థపరుస్తుండగా నీవు మా పట్ల కలిగిన ఉద్దేశాలు నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థనాంశం: ఆత్మహత్య చేసుకున్న తమ వారి ప్రభావంతో నలిగిపోతున్నవారు. ఈనాటి ధ్యానంగా తన అనుభవాన్ని మన కోసం వ్రాసి పంపినవారు బ్రియన్నా సిగ్లార్, టెక్సాస్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.